ఈ వీడియోలో మనము సౌర కుటుంబంలోని గ్రహాల గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా వ్రాయండి. విశ్వంలో మొత్తం గ్రహాలు 8. ఇవి గ్రహాల భౌతిక రసాయనిక లక్షణాల ఆధారంగా ఇవి రెండు రకాలుగా విభజించారు. ఒకటి అంతర్గ్రహాలు లేదా భౌమగ్రహాలు లేదా శిలాగ్రహాలు లేదా టెర్రస్ట్రియల్ ప్లానెట్స్ అని అంటారు. ఇవి శిలా నిర్మితమై అధిక ఉష్ణోగ్రత, అధిక సాంద్రతలను కలిగి చుట్టూ ఎటువంటి వలయ నిర్మాణం లేకుండా పరిమాణంలో సాపేక్షంగా చిన్నవిగా ఉండే గ్రహాలు. ఉదాహరణకి అవి బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఇవి చాలా చిన్నవిగా ఉండే గ్రహాలు. ఇక్కడ అధిక ఉష్ణోగ్రత ఉంటుంది. తర్వాత రెండవ రకం గ్రహాలు బాహ్య గ్రహాలు లేదా మహాగ్రహాలు లేదా జోవియన్ గ్రహాలు. ఇవి విషపూరిత వాయువులు ద్రవీభవించగా ఏర్పడి అల్ప ఉష్ణోగ్రత, అల్ప సాంద్రతను కలిగి చుట్టూ వలయ నిర్మాణం కలిగి సాపేక్షంగా పరిమాణంలో పెద్దవిగా ఉండేవి. ఇవి బృహస్పతి, గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్. ఈ నాలుగు ఇవి చాలా పెద్దవిగా ఉండే గ్రహాలు. వీటి ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే ఇవి సూర్యుడికి దూరంగా ఉంటాయి కాబట్టి తక్కువ ఉష్ణోగ్రత కలిగి ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో మనం మొట్టమొదటి అంతర్గ్రహాలు బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు గురించి నేర్చుకున్నాము. ఈ వీడియోలో గురుడు, శని, యురేనస్, నెప్ట్యూన్ గురించి నేర్చుకుందాము. జాగ్రత్తగా వినండి. సూర్యుడు నుంచి ఐదవ గ్రహము గురుడు. ఈ గురుడిని బృహస్పతి అని కూడా అంటారు. ఇంగ్లీష్లో దీన్ని జూపిటర్ అని అంటారు. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే గురుడులో గురు, మన గురువు అనమాటేనా. గురువు అంటే దేవతల గురువు కూడా బృహస్పతి కదా. తర్వాత ఇంగ్లీష్లో జూపిటర్ అంటే జూపిటర్లో పీటర్ అంటే పీటర్ ఉంది, అంటే క్రిస్టియన్ గురువును కూడా పీటర్ అని అంటారు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ గురుడు గ్రహాల కల్లా అతి పెద్ద గ్రహము. ఇది చాలా పెద్దగా ఉంటుంది. అంటే గురువు కూడా అందరికల్లా పెద్దవాడు కాబట్టి శిష్యుల కంటే పెద్దవాడు కదా, అందువల్ల పెద్ద గ్రహం అని గుర్తుపెట్టుకోండి. ఈ గురుగ్రహము భూమి కన్నా 11 రెట్లు పెద్దది. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే అంటే గురువుకి ఆయనకి రెండు నామాలు తీసుకున్నాడు. రెండు నామాలు ఎలా ఉన్నాయంటే 11 లాగా ఉన్నాయి. ఈ గురుగ్రహాన్ని సుపీరియర్ గ్రహం అని కూడా అంటారు, ఎందుకంటే చాలా పెద్ద గ్రహం కాబట్టి సుపీరియర్ గ్రహం అని కూడా అంటారు. దీనిని నక్షత్ర గ్రహం అని కూడా అంటారు. అంటే నక్షత్రం అంటే చాలా పెద్దది కదా, అంటే గ్రహాల కంటే పెద్దది కాబట్టి నక్షత్రం అని గ్రహం అంటారు. అంటే ఈ గురుడు పెద్ద గ్రహము కాబట్టి నక్షత్ర గ్రహం అని కూడా అంటారు. ఇంకా దీనిని ఇది గ్రహాల కంటే పెద్దది కాబట్టి దీన్ని గ్రహాల రాజు, కింగ్ ఆఫ్ ప్లానెట్స్ మరియు జియాన్ ప్లానెట్ అని కూడా దీన్ని అంటారు.
అత్యల్ప భ్రమణ కాలం గల గ్రహము. ఇది తన చుట్టూ తాను తిరగడానికి 9 గంటల 50 నిమిషాల 30 సెకండ్లు మాత్రమే పడుతుంది. అదే మన భూమికి అయితే 24 గంటలు పడుతుంది, 9 గంటల్లోనే తన చుట్టూ తిరుగుతుంది. కాబట్టి దీనికి అన్నిటికంటే తక్కువ భ్రమణ కాలం. చూడడానికి గురుడు చాలా పెద్దదైనా కూడా చాలా ఫాస్ట్గా తన చుట్టూ తాను తిరుగుతుంది. అత్యల్ప పగటి కాలం ఉండే గ్రహము కూడా గురుడు. ఎందుకంటే ఇది 9 గంటల్లో తన చుట్టూ తాను తిరుగుతుంది, అందువల్ల పగటి కాలం కూడా తక్కువగా ఉంటుంది గురుగ్రహంలో. లోతైన మహాసముద్రం గల గ్రహం కూడా గురుడే. ఎందుకంటే ఇది పెద్ద గ్రహం కాబట్టి దాని లోతు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లోతైన మహాసముద్రం గల గ్రహం కూడా గురుడు. శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలు గల గ్రహము గురుడు. అంటే గురువు విద్యార్థులు చదువు చెప్పేటప్పుడు ఎలా చెప్పాలంటే బోరు కొట్టకూడదు. పిల్లలు తన వైపు అయస్కాంతంలాగా ఆకర్షిస్తూ ఉండాలి గురువు అనేవాడు అనమాట. అందువల్ల గురువు అంటే గురుడు గుర్తుకు రావాలి. శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలు గల గ్రహం ఏదంటే గురుడు. బృహస్పతికి గల అన్ని ఉపగ్రహాల్లో పెద్దది గెన్నిమేడ. ఈ తమాషా గుర్తుపెట్టుకోవాలంటే మన గురువుకి అతనికి మెడ జబ్బు వచ్చింది, మెడ వాసిపోతే అతనికి మెడ పట్టి పెట్టారన్నమాట. ఇక్కడ మనకు బృహస్పతి అంటే ఇక్కడ గురుడు అంటే మనకు మెడ గుర్తు, మెడ అంటే గెన్నిమేడ. సౌర కుటుంబంలో అతి పెద్ద ఉపగ్రహము గెనిమేడ. అంటే గురుడు పెద్ద గ్రహము, దాని ఉపగ్రహం కూడా పెద్ద ఉపగ్రహమే. తర్వాత సూర్యుడు నుంచి ఆరవ గ్రహము శని. దీన్ని ఇంగ్లీష్లో శాటర్న్ అని అంటారు. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే శనిలో మొదటి లెటరు మెలిగిసా, శాటర్న్ కూడా మొదటి లెటరు మెలిగిసా, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ శని గ్రహము తన చుట్టూ అందమైన వలయాలు గల గ్రహము. ఈ శని చుట్టూ ఈ విధంగా సర్కిల్స్ ఆకారంలో చుట్టూ నగలు చుట్టినట్టు, హారాలు ఉన్నట్టు, అందమైన బంగారు నగలు ఉన్నట్లు చాలా అందంగా ఉంటుంది శని గ్రహము. Jewel of the solar system అని అంటారు శని గ్రహాన్ని. ఎందుకంటే దాని చుట్టూ అందమైన నగలు హారాలాగా ఉంటుంది కాబట్టి jewel of the solar system అని అంటారు. అందువల్ల దీన్ని అందమైన గ్రహం అని అంటారు శని గ్రహాన్ని. ఇంకా దీనిని సౌర కుటుంబ మణిహారంగా పిలుస్తారు. దాని చుట్టూ ఈ విధంగా వలయాలుగా అందమైన బంగారు హారాలాగా ఉంటుంది కాబట్టి దీన్ని సౌర కుటుంబ మణిహారంగా పిలుస్తారు. ఇంకా దీన్ని శనిగ్రహాన్ని గోల్డెన్ ప్లానెట్ అని కూడా పేర్కొంటారు. దాని చుట్టూ అందమైన నగలలాగా, హారాలాగా, గోల్డ్ బంగారులాగా ఉంటుంది కాబట్టి ఇది గోల్డెన్ ప్లానెట్గా పేర్కొంటారు శనిగ్రహాన్ని.
అతి తక్కువ సాంద్రత గల గ్రహము శని. అయితే అతి ఎక్కువ సాంద్రత గల గ్రహం ఏదంటే భూమి. మన భూమి అతి తక్కువ సాంద్రత గ్రహము ఈ శని గ్రహము. పరిమాణంలో రెండవ అతి పెద్దది శని గ్రహము. మీరు బాగా గమనిస్తే ఈ బాహ్య గ్రహాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? గురుడు నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి పెద్ద గ్రహాలు ఉంటాయి. అంటే గురుడు ఫస్ట్, గురుడు పెద్ద గ్రహం అయితే దీని తర్వాత వచ్చే రెండవ గ్రహము శని. శని కూడా రెండవ అతిపెద్ద గ్రహము. శని గ్రహానికి గల అన్ని ఉపగ్రహాల్లో పెద్దది టైటాన్. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇంతకుముందు మనకు టైటానిక్ ఓడ తెలుసుదా? ఆ టైటానిక్ ఓడ దానికి శని బట్టి సముద్రంలో మునిగిపోయింది. ఈ విధంగా మనకు శని అన్నప్పుడు మనకు శని బట్టి మునిగిపోయింది టైటానిక్. టైటానిక్ అంటే ఇక్కడ టైటాన్ అని గుర్తుపెట్టుకోండి. శని గ్రహానికి గల అన్ని ఉపగ్రహాలలో పెద్దది టైటాన్. సౌర కుటుంబంలోని ఉపగ్రహాల్లో రెండవ పెద్దది టైటాన్. ఇది శనికి ఉపగ్రహం కాబట్టి శని వచ్చేసి శని గ్రహము రెండవ అతిపెద్ద గ్రహం అయితే దాని ఉపగ్రహమైనటువంటి టైటాను ఉపగ్రహాల్లో రెండవ పెద్దది. ఈ టైటాను ఉపగ్రహము బుధుడు కంటే పరిమాణం పెద్దది. బుధుడు గ్రహమైనా కూడా దానికంటే ఈ ఉపగ్రహము టైటాను చాలా పెద్దది. వాతావరణాన్ని కలిగి ఉన్న ఏకైక ఉపగ్రహము టైటాన్. గ్రహాలలో వాతావరణం కలిగిన గ్రహం ఏదంటే భూమి. ఉపగ్రహాలు ఏదంటే టైటాను. వాతావరణం కలిగి ఉన్న ఏకైక ఉపగ్రహము టైటాన్. తర్వాత సూర్యుడి నుంచి ఏడవ గ్రహము యురేనస్, వరుణుడు. దీనికి తమాషా గుర్తుపెట్టుకోవాలంటే యురేనస్లో యూరియా అంటే యూరియా అనుకోండి, యూరియా. వరుడు అంటే వానదేవుడు. అంటే ఒక పంట పండించాలంటే వరి పంట కానీ ఏదైనా కానీ బాగా యూరియా వేసి బాగా వాన పడితే అది పచ్చగా ఉంటుంది. ఈ గ్రహాన్ని ఆకుపచ్చ గ్రహం కూడా అంటారు, గ్రీన్ ప్లానెట్ అని కూడా అంటారని గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహ ఉపరితలంపై మీథేన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది ఆకుపచ్చ రంగులో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని గ్రీన్ ప్లానెట్ అని అంటారు. పరిమాణంలో మూడవ అతిపెద్దది యురేనస్, వరుణుడు. ఇందా చెప్పుకున్నట్టు బాహ్య గ్రహాల్లో మొదటిది గురుడు, ఇది చాలా పెద్ద గ్రహం. దీని తర్వాత వచ్చే రెండవ గ్రహము శని వచ్చేసి పరిమాణంలో రెండవ పెద్దది. తర్వాత వచ్చి ఈ మూడవ గ్రహము యురేనస్ వచ్చేసి మూడవ అతిపెద్దది పరిమాణంలో.
ఈ గ్రహాన్ని గ్రీన్ ప్లానెట్ అని మరియు గాడ్ ఆఫ్ the sky అని కూడా దీన్ని పిలుస్తారు. ఈ గ్రహము శుక్రుడులాగే తూర్పు నుండి పడమరకు తిరుగుతుంది, రివర్స్లో తిరుగుతుంది. ఇంతకుముందు మొదటి నుంచి రెండవ గ్రహమైనటువంటి శుక్రుడు తూర్పు నుంచి పడమ తిరుగుతుంది. అదేవిధంగా వెనక నుంచి రెండవది అంటే వెనక నుంచి రెండవది అంటే ఏడవది ఇక్కడ యురేనస్ కూడా తూర్పు నుంచి పడమరకు తిరుగుతుంది. ఈ యురేనస్ గ్రహం యొక్క అక్షము ఒకవైపుకు ఎక్కువగా వాలి ఉన్నందున ఈ గ్రహంపై సుదీర్ఘమైన పగలు మరియు రాత్రులు ఏర్పడతాయి. ఎక్కువగా పగలు ఉంటుంది, ఎక్కువగా రాత్రులు ఎక్కువ ఉంటాయి, అక్షం ఒకవైపు వాలి ఉన్నందువలన. ఈ యురేనస్ వరుణుడు గ్రహానికి మొత్తం ఉపగ్రహాలు 27 ఉంటాయి. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే 27లో 2, 2 అంటే ఇది వెనక నుంచి రెండో గ్రహము, 27 7 అంటే ముందు నుంచి ఇది ఏడవ గ్రహము. కాబట్టి ఇది 2 7 అంటే 27 ఉపగ్రహాలను గుర్తుపెట్టుకోండి. తర్వాత సూర్యుడు నుంచి దూరంలో చివరి గ్రహము ఉండే గ్రహం ఏంటంటే ఎనిమిదవ గ్రహము నెప్ట్యూన్. దీన్ని తెలుగులో ఇంద్రుడు అని అంటారు. సముద్ర దేవతకు పేరు పెట్టబడిన గ్రహము ఈ నెప్ట్యూన్. ఇక్కడ సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ ఇంద్రుల్లో ధ్రువు ఉంది, రావుతుంది. సముద్రులు కూడా రావుతుంది. కాబట్టి ఇంద్రుడిని సముద్ర దేవత అని కూడా అంటారు. నీలం రంగులో ఉండే గ్రహము నెప్ట్యూన్, ఇంద్రుడు. ఇంతకుముందు కూడా మన భూమి కూడా నీలవర్ణంలో ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇంద్రుడు అంటే నెప్ట్యూన్ అంటే ఇంద్రుడు అంటే సముద్ర దేవత, సముద్రం కూడా నీల రంగులో ఉంటుంది కాబట్టి సముద్ర దేవత కాబట్టి ఇది కూడా నీల రంగులో ఉంటుంది నెప్ట్యూన్ ఇంద్రుడు. ఈ నెప్ట్యూన్కి సూర్యుని చుట్టి రావడానికి దాదాపు 165 సంవత్సరాలు పట్టుతుంది. మన భూమికైతే ఒక సంవత్సరం పడితే దీనికి 165 సంవత్సరాలు పడుతుంది. అంటే దీని పరిభ్రమణ కాలము 165 సంవత్సరాలు. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే 165లో ఫస్ట్ 16 ఉంది. ఈ 16 ఇది ఎనిమిదవ గ్రహం, ఎనిమిదవ గ్రహం కాబట్టి 8 రోజుల 16 అని గుర్తుపెట్టుకోండి. అంటే ఫస్ట్ 16 వచ్చింది కాబట్టి 16 5 165 ఏళ్ళు. కాబట్టి ఈ నెప్ట్యూన్ గ్రహానికి, ఇంద్రుడి గ్రహానికి పరిభ్రమణ కాలము అత్యధికము. ఈ నెప్ట్యూను అతి శీతల గ్రహము. ఇక్కడ చాలా చలిగా ఉంటుంది. ఎందుకంటే అన్నిటికంటే సూర్యుడికి దూరంగా ఉంది కాబట్టి సూర్యుడి యొక్క వేడి దాని మీద చాలా తక్కువగా పడుతుంది ఎండ. అందువల్ల ఇది చాలా శీతల గ్రహము నెప్ట్యూన్.
నెప్ట్యూన్కి గల 13 ఉపగ్రహాలలో ట్రిటాను పెద్దది. దీని సమాస పెట్టుకోవాలంటే ఒక అతను ఒక చెట్టు కింద ఒక మంచం వేసుకొని ఆ మంచంకి ఒక నెట్ట కట్టుకొని పడుకున్నాడు, అంటే దుమ్ము పడకుండా. ఇక్కడ నెప్ట్యూన్లో నెఫ్ట్ అంటే నెట్ అనుకోండి, 13ని దుమ్ము అనుకోండి, ట్రిటాన్లో ఫస్ట్ ట్రీ అంటే చెట్టు అని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను ఒకసారి చూస్తే మీకు గుర్తుండదు, కనీసం మరోసారి చూసి బాగా నేర్చుకున్న తర్వాత మాత్రమే నేను కామెంట్ బాక్స్ మరియు డిస్క్రిప్షన్ పెట్టి ఆన్లైన్ టెస్ట్ను బాగా రాయండి. ఒకేసారి మంచి మార్కులు సాధించండి. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.